పట్టణంలో ఏ కార్మికులకైనా ఇబ్బంది అయినా మేమున్నామని దశాబ్ద కాలంగా ఈ పార్టీ పక్షాన కార్మికుల పక్షాన ఉండి నడిపిస్తున్న పార్టీ ఈ సిఐటియు పార్టీ పెద్దలు రమేష్ గారికి, రమణ గారికి మరియు ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చేసిన స్కైలాబ్ బాబు సిపిఎం రాష్ట్ర కార్యవర్గానికి మరియు ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న మరియు వార్పిన్ మరి వైపన్ మరి కార్మికులు అన్ని సంబంధించింది ఏంటంటే రోజుకు రెక్కాడితేనే డొక్కాడని జీవితాలు ఈ సిరిసిల్ల పట్టణంలో దాదాపు పదివేల మంది ఈ కార్మికులు ఇందులో ఈ ఈ వరుసగా ఈ కార్య కార్మికులు అనేది మొత్తం దాదాపు ఈ మూడు వర్గాలకు సంబంధించిన వాళ్ళే ఈ పూర్తి స్థాయిలో పట్టణంలోని ఈ కార్మికులు ఉంటారు. వాళ్ళకి మద్దతుగా ఈ మంచి ఆలోచనతోటి, ఎందుకంటే గత పెద్దలు కేసీఆర్ గారు దాదాపు పట్టణంలో ఆకలి చావు ఉండద్దని ఒక ఆలోచన కొరకు ఆనాడు పెద్దలు కేసీఆర్ గారు స్వయంగా నాకే ఫోన్ చేసి, చక్రపాణి గారు మనం సిరిసిల్లాల ఆకలి చావులు కావద్దంటే మనం ఏ మాదిరిగా వాళ్ళని ఆదుకోవాలని చెప్పి ఆనాడు పెద్దలు కేసీఆర్ గారు ప్రకటిస్తే, సార్ వాళ్ళకు ఉపాధి కావాలి, కూలీ రేట్లు తక్కువ ఉంటాయి, అది గవర్నమెంట్ ఆర్డర్లు ఇచ్చి ఖచ్చితంగా రెండు రూపాయల కూలిని మనం ఐదు రూపాయలు చెల్లిస్తే కార్మికులు బాగుపడతారు, కాబట్టి దానికి పెట్టుబడిదారులు అనేటోళ్లకు మనం భరోసా ఇస్తే ఖచ్చితంగా సిరిసిల్ల కార్మికులకు ఆకలి చావులు అనేది ఉండదని చెప్పి అని మాట్లాడిన గొప్ప వ్యక్తి కేసీఆర్ గారు. అప్పుడు ఆ పెట్టుబడిదారులకు నీకు రూపాయి లేకుండా మేము ఇస్తామని చెప్పి అప్పుడు కార్మికులకు దాదాపు ఏడు ఎనిమిది వేలు నెలకు వచ్చేటి, ఖచ్చితంగా నెలకు పదిహేను నుంచి ఇరవై వేలకు తక్కువ రావద్దని చెప్పి పెద్దలు కేసీఆర్ గారు మన కార్మికుల పక్షాన ఖచ్చితంగా ఉండి ఆ కూలీ రేట్లు నిర్ణయం చేయాలి. ఎంత అంటే రెండు రూపాయలు, రెండు రూపాయలు కాదు ఐదు రూపాయలు ఇయ్యరు, ఆరు రూపాయలు ఇయ్యరు, అది ప్రభుత్వమే భరిస్తుంది, కానీ కార్మికులను ఆదుకోవాలని చెప్పి గొప్ప వ్యక్తి కేసీఆర్ గారు. ఇవాళ ఆ రోజు ఆ కూలీ రేట్లు ఖచ్చితంగా మనం మనమే నిర్ణయం చేసుకొని ఈ కూలీ అయితే బాగుంటుందంటే అప్పుడు టెక్స్టైల్ గారు, ఏడీ గారు కానీ ఇటు కార్మికుల పక్షాన ఈ రేటు అని చెప్పి మేడం చెప్పగానే అప్పుడు పదకొండు రూపాయలు ఆసామికి ఇవ్వాలి, ఐదు బావుల కార్మికులకు ఇవ్వాలని చెప్పి మన తరపున నిర్ణయం చేసుకొని వైపన్ కానీ కార్మికులకు కానీ ఆనాడు గవర్నమెంట్ ఏడీ పక్షాన్ని పిలుచుకొని నిర్ణయం చేసి ఇచ్చి ప్రభుత్వం నడిపించింది. దాదాపు ఎనిమిది సంవత్సరాలు ఇలా మన సిరిసిల్ల పట్టణంలో కార్మికులు ఆదుకున్నది. కానీ ఇప్పుడు ఉన్న రేట్లు తగ్గించి కనీసం కార్మికునికి ఏ కూలి ఇవ్వాలి, ఆసాములకు ఏ కూలి ఇవ్వాలి, అసలు వైపనులకు ఏ రేట్ ఇవ్వాలి, ఏది లేకుండా ఉల్టా నాలుగైదు రూపాయలు తగ్గించి కూలీ రేట్లు ఆసాం దగ్గరకు పోతే మాకేం తెలుసండి, మాకే నాలుగు రూపాయలు తగ్గించినానని చెప్పు ఆసాములు అంటారు. సేట్ల దగ్గరకు పోతే అసలు కే- కూలే నిర్ణయం చేయలేదు, మేమేం చేస్తామని చెప్పి సేట్లు అంటారు. ఇది చాట్ల తౌడు చాట్ల తౌడు వచ్చి కుక్కల కొట్లాట పెట్టించినట్టు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవ- వ్యవహరిస్తుంది. మొన్నటికి మొన్న ఒక ఆరు నెలల క్రితం మేము ఆషామాషి కాదు, మేము నియంత్రణ ఇరవై నాలుగు గంటలు మీకు కార్మికులను ఆదుకుంటాం, మీకు ఇరవై నాలుగు గంటలు మీకు పరిశ్రమ అందిస్తాం, మీకు కూలీ రేట్లు మంచిగిస్తాం, తర్వాత ఇరవై నాలుగు గంటలు పరిశ్రమ కేసీఆర్ ప్రభుత్వం ఆరు నెలలు ఇచ్చింది, మేము సంవత్సరం పొద్దు నడిపిస్తామని చెప్పి గొప్పల మాట్లాడే కాంగ్రెస్ నాయకులు మరి ఏమైందో కనిపించలేరు. మరి ఇరవై నాలుగు గంటలు పవర్లు బంద్ ఉండకుండా సంవత్సరం పొద్దు నడుపుతా అన్న వ్యక్తులు.